హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఇంగ్లీష్ విత్ ఆంగ్ అండ్ ఇంగ్లీష్ మేకింగ్ లెర్నింగ్ రిలేటల్ తెలుగు సెంటెన్సెస్ లాంగ్వేజ్ మా ఆట ఏమైంది జొమాటోలో ఆర్డర్ పెట్టాం మా ఆర్డర్ ఏమైంది వాట్ హ్యాపెన్ టు అవర్ ఆర్డర్ వాట్ హ్యాపెన్ టు అవర్ ఆర్డర్ ఆహారం అంతా ఏమైంది చాలా పార్సల్ పెట్టాను చాలా ఆర్డర్ ఇచ్చాను ఏం కనిపించట్టు వేర్ డిట్ ఆ ఫుడ్ గో వేర్ డి ఫుడ్ గో డ్రెస్సింగ్ రూమ్ ఎక్కడ ఉంది వేర్ ఈస్ ది చేంజింగ్ రూమ్ వేర్ ఈస్ ది డ్రెస్సింగ్ రూమ్ మీరు నా మాట ఎందుకు వినడం లేదు వై డోంట్ యూ లిసన్ టు మీ

లేదా వ్యతిరేకమా మీరు దీన్ని సమర్థిస్తారా లేదా వ్యతిరేకిస్తారా ఆర్ యుర్ ఆర్ అగైన్స్ దిస్ ఆర్ ఆర్ యు దిస్ చివరికి మేము సరస్సుకు చేరుకున్నాం లాస్ట్ వి గాట్ ది లేక్ వచ్చేసారి మీ అక్కను తీసుకురండి బ్రింగ్ యువర్ సిస్టర్ నెక్స్ట్ టైం బ్రింగ్ యువర్ సిస్టర్ నెక్స్ట్ టైం మీరు నాకు ఎలా ఎగరాలో నేర్పించగలరా కెన్ యూ టీచ్ మీ హౌ టు ఫ్లై కెన్ యూ టీచ్ మీ హౌ టు ఫ్లై కెనడా జపాన్ కంటే పెద్దది కెనడా ఇస్ లార్జర్ దెన్ జపాన్ కెనడా ఇస్ లార్జర్ దాన్ జపాన్ మీరు కొంచెం నెమ్మదిగా మాట్లాడగలరా స్పీక్ స్పీక్ మోర్ మోర్ స్లోలీ స్లోలీ మీ వద్ద సాఫ్ట్ డ్రింక్స్ ఉన్నాయా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారా వే ప్రతి ఒక్కరూ టామ్ కోసం బాధపడ్డారు మంచి కుక్కండి చనిపోయింది ఎవ్రీ వన్ ఫెల్ట్ సారీ ఫర్ టామ్ ఎవ్రీ వన్ ఫెల్ట్ సారీ ఫర్ టామ్ ప్రతి ఒక్కరూ అతని మంచి గురించి మాట్లాడారు ఎవ్రీ వన్ స్పీక్స్ వెల్ ఆఫ్ హిమ్ ఎవరిస్ వెల్ ఆఫ్ హిం ఫ్రాన్స్ పశ్చిమ యూరోప్ లో ఉంది ఫ్రాన్స్ ఈజ్ ఇన్ వెస్టర్న్ యూరోప్ ఫ్రాన్స్ ఈజ్ ఇన్ వెస్టర్న్ యూరోప్ అతను అకస్మాత్తుగా తలుపు మూసేశాడు హీ ద డోర్ సడన్లీ హీ ద డోర్ సడన్లీ అతను లోతుగా శ్వాస తీసుకోలేడు హీ కుడ్ నాట్ బ్రీత్ డీప్లీ హీ కుడ్ నాట్ బ్రీత్ డీప్లీ అతనికి ఈతరా అతనికి ఈత కొట్టడం రాదు హీ ట్ నో హౌ టు స్విమ్ అతను నాకు ఆ నియమాన్ని వివరించాడు రూల్ టు మీ ఎక్స్ప్లైన్ ద రూల్ టు మీ అతను తన సమాధిని తానే తవ్వుకుంటున్నాడు హిజ్ ఓన్ గ్రేవ్ డిగ్గింగ్ ఎప్పుడైనా ఎవరైనా తమ వాటం గురించి తానే ఏవైనా పనులు చేస్తా అనుకోండి అతను పతనం అయ్యేలాగా అతను ఏమైనా చేసుకున్నాడు అనుకోండి అలాంటప్పుడు మనం హిజ్ డిగ్గింగ్ హిజ్ ఓన్ గ్రేవ్ అనేటువంటి ఎక్స్ప్రెషన్ ని వాడతాం అతను ప్రతిరోజు బేస్బాల్ ఆడతాడు హీ ప్లేస్ బేస్బాల్ ఎవ్రీ డే అతనికి జర్మన్ కన్నా ఫ్రెంచ్ ఇష్టం హీ ప్రిఫర్స్ ఫ్రెంచ్ టు జర్మన్ ప్రిఫర్స్ ఫ్రెంచ్ టు జర్మన్ అతని ఈ పుస్తకాన్ని నిన్న చదివాడు హీ రెడ్ దిస్ బుక్ ఎస్టర్ డే హీ రెడ్ దిస్ బుక్ ఎస్టర్ డే అతను తన పేరు మళ్ళీ నెమ్మదిగా చెప్పాడు రిపీటెడ్ హిజ్ నేమ్ స్లోలీ రిపీటెడ్ హిజ్ నేమ్ స్లోలీ అతను నన్ను తన బానిసగా చూస్తాడు హి ట్రీట్స్ మీ లైక్ హిస్ స్లేవ్ హీ ట్రీట్స్ మీ లైక్ హిస్ స్లేవ్ అతను నా స్థానంలో అక్కడికి వెళ్ళాడు హీ వెంట్ దేర్ ఇన్స్టా మీ నా బదులు అతను వెళ్ళాడు హీ వెంట్ దేర్ మీ అతని పుట్టినరోజు ఆగస్ట్ ఇరవై ఒకటిన హిస్ బర్త్డే ఈస్ ట్వంటీ ఫస్ట్ Thanks, friends, for tuning into English Center today. We hope you found our lesson helpful and inspiring. Remember, friends, practice makes perfect. So don't hesitate to use these sentences.